సౌభాగ్య లక్ష్మి రావమ్మ, సౌభాగ్య లక్ష్మి రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మి రావమ్మ. నుదుట కుంకుమ రవి బింబమ్ముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గలమును మెరియుగా, పీతాంబరములు శోభలు నిండగా సౌభాగ్య లక్ష్మి రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మి రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు, ముద్దులొలుకు వాదమ్ములు మూవలు, గలగలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనుల మా కల్పవల్లివై, కమలాసినివై కరుణ నిండగా కనకవృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కొమరిత రవికుల సోముని రమణీమణివై, సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చెడు దీవెనలీయగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి, పుష్కలముగ సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి, శుక్రవారము పూజల నందగా సాయంకాలము శుభగడియలలో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.